నమస్కారం, welcome to JP News. Venkatagiri పట్టణంలోని బంగారుపేటకు చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త సత్తల గిరి తండ్రి సత్తల బాలాజీ ఇటీవల ప్రమాదవశాత్తు తెలుగుగంగ కాలువలో పడి మృతి చెందారు. కుటుంబానికి ప్రధాన ఆధారమైన బాలాజీ అకాల మరణంతో ఆయన భార్య ఈశ్వరమ్మ, కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. కుటుంబ పెద్దను కోల్పోయిన బాధతో ఆ ఇంటి వాతావరణం మౌనంగా మారింది. ఈ విషాద విషయం తెలుసుకున్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంటనే బాలాజీ కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు. బాలాజీ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న విషయం తెలుసుకుని కుటుంబానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ అంశాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో తెలుగుదేశం పార్టీ ప్రమాద బీమా పథకం కింద 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని మంజూరు చేసింది. సోమవారం ఎమ్మెల్యే స్వయంగా బాలాజీ ఇంటికి వెళ్లి చెక్కును ఆయన భార్య ఈశ్వరమ్మకు అందజేశారు. ఆ క్షణంలో ఆమె కళ్ళల్లో కనిపించిన కన్నీళ్లు, ఒకవైపు భర్తను కోల్పోయిన బాధ, మరోవైపు పిల్లల భవిష్యత్తుకు ఒక భరోసా లభించిన ఊరటను వ్యక్తం చేశాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా నిలిచే విధంగా యువ నాయకుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టిన ఈ పథకం కార్యకర్తల కుటుంబాలకు పెద్ద భరోసాగా నిలుస్తుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. పార్టీ కోసం కష్టపడి కార్యకర్త కుటుంబాన్ని ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టమని ఆయన స్పష్టం చేశారు. పార్టీ కష్టకాలంలో అండగా నిలిచిందని బాలాజీ కుటుంబ సభ్యులు కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఘటన కార్యకర్త కుటుంబాలకు పార్టీ అండ ఎంత బలంగా ఉంటుందో మరోసారి చాటి చెప్పింది.
పోమ్మా, ముందుకు పోమ్మా. వాళ్ళు పోనీ.
గతంలో కూడా ముఖ్యమంత్రి నిధి నుంచి సత్తాల శ్రీనివాసు చనిపోతే కూడా ఈ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇచ్చాం. మళ్ళా ఇప్పుడు ఈరోజు సత్తాల బాలాజీ చనిపోతే ఈశ్వరమ్మ అనే పేరుతో ఇప్పుడు 5 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి నిధి నుంచి ఇస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా డబ్బులు ఇచ్చిన దాఖలాలు ఎవరు చేయలే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఆ కుటుంబాలు బాగుండాలి, మనం కూడా సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మరి పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఎవరు వచ్చినా కానీ పేదవాళ్ళకి ఆ నిధి నుంచి డబ్బులు ఇస్తా ఉన్నాం. అందులో భాగంగా 5 లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో జమ చేసి ఈరోజు పేపర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వం వైసీపీలో ఎక్కడా కూడా ఎవరికి కూడా 100 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు మరి ఇలాంటి పేదవాళ్ళకి ఇచ్చి పేదవాళ్ళని ఆదుకుంటున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పని కూడా తప్పదని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఇలాంటి ప్రభుత్వాలను ఎప్పుడు కూడా ఆదుకొని కంటిన్యూగా ఉంటే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజల సంక్షేమం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పని తెలియజేస్తాము. Thank you.